బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా ఆత్మ ప్రణామాలు. కర్మ విపాకం, కర్మ ధ్యానం భూమి నుంచి దివికి తీసుకొచ్చిన వంశీ కిరణ్ సార్కి నా ఆత్మ ప్రణామాలు. Praveena madam, Aniruddha madam, Haima madam, Meena మేడంకి నా ఆత్మ ప్రణామాలు. ఇప్పుడు నా అనుభవాలు, మెడిటేషన్లోకి ఎలా వచ్చాను అన్నది విషయాలు చెప్తాను, చిన్నగా చెప్తాను. 2008లో మేము ఫ్లాట్లో ఉండేవాళ్ళం. మా పక్క ఫ్లాట్లో ఒక ఆంటీ ఉండేవాళ్ళు. ఆ ఆంటీ ఎప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, మెడిటేషన్ చేస్తే చాలా బాగుంటాయి, ఏమన్నా రోగాలు ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా మంచిగా క్యూర్ అయిపోతుంది, మెడిటేషన్ చేయమ్మా అని వచ్చేవారు. వచ్చే రోజు 11 నుంచి 1 అవర్ పాటు ఒకరు, ఒక్కోసారి ఏమో 2 అవర్స్ పాటు మెడిటేషన్ చేయించేవారు. నేను ఆంటీ కూర్చొని 1 అవర్ అన్నా 2 అవర్ అన్నా మెడిటేషన్ చేసేవాళ్ళము. తర్వాత ఆంటీ అడిగేటోళ్ళు, ఏం కనిపించింది నీకు మెడిటేషన్ చేసేటప్పుడు అంటే, నేను చెప్పేదాన్ని అనమాట, ఒక చిన్న డాట్ లాగా లైట్ లాగా కనిపిస్తుంది, చిన్న డాట్ అని చెప్పేదాన్ని. మేము హైదరాబాద్ లో ఉంటాము. దిల్సుఖ్ నగర్ లో ఒక మెడిటేషన్ సెంటర్ ఉండేది అప్పట్లో. ఆ మెడిటేషన్ సెంటర్ లో అన్ని చిన్న చిన్న పిరమిడ్లు ఉండేవి. అక్కడ కూడా తీసుకెళ్లి అప్పుడప్పుడు మెడిటేషన్ చేయించేవాడు. ఒకసారి ఎల్బీ నగర్ లో పత్రి సార్ వస్తున్నారా అని చెప్పారు మేడము. నేను కూడా వెళ్ళాను. ఏదో గుడిలో వచ్చారు సారు, పత్రి సారు. అప్పుడు వెళ్ళి ఆ మీటింగ్ అటెండ్ అయ్యి పత్రి సారు అది లెక్చర్ వినేసి ఇంకా తర్వాత సార్కి షేక్ హ్యాండ్ ఇచ్చి వచ్చేసాము, ఇంకా అంతే. ఆ తర్వాత 1 ఇయర్ తర్వాత ఆ ఆంటీ మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు, కర్నూలుకి షిఫ్ట్ అయిపోయారు మొత్తము. ఆ ఫ్లాట్ అంతా వెకేట్ చేసి షిఫ్ట్ అయిపోయారు. ఇంకా ఆ తర్వాత నేను మెడిటేషన్ ఆంటీ ఉన్నంత వరకే బాగానే చేశాను. తర్వాత ఇంకా అంతా మర్చిపోయాను మెడిటేషన్ గురించి, ఇంకా వదిలేసి ఇంకా మర్చిపోయాను. తర్వాత రీసెంట్ గా కొంచెం మా పాపకి ఏమంటే కొంచెం పాప డిప్రెషన్ లాగా ఉంటే ఎవరో చెప్పారు గురువు గారు, అదేంటి గురు చరిత్ర చదివితే చాలా బాగుంటది, వారం తప్పించి వారం చదవాలి, ఒక వారం తప్పించి వారం అంటే అలాగే గురు చరిత్ర చదువుతూ ఉండేదాన్ని. అప్పటికి కూడా ఏమంత అనిపించలేదు పాప అది అయినట్టు. తర్వాత ఒకసారి ఏమో ఇల్లు షిఫ్ట్ అయిపోయాము. ఇల్లు షిఫ్ట్ అయిపోగానే ఆ నైట్ పడుకున్నాము, కొత్త ఇంటికి మారాము. ఆ నైట్ పడుకున్నప్పుడు కల్లో 5 o'clock morning నాకు పత్రి సార్ కళ్ళు కనిపించాయి. ఎంత అద్భుతంగా అంటే ఆ కళ్ళు ఎక్కడో చూశాను, ఎక్కడో చూశాను అనుకుంటున్నాను. సడన్ గా అనుకున్నాను ఇవి పత్రి సార్ కళ్ళే అనేసి అనిపించింది. మళ్ళీ గురుచరిత్ర మళ్ళీ చదవడం స్టార్ట్ చేశాను. మళ్ళీ ఒకసారి గురుచరిత్ర చదువుతూ చదువుతూ అలాగే పడుకున్నాను. పడుకున్నప్పుడు నాకు శివుడి రూపం ఒక లైట్ లాగా, బ్లూ కలర్ లైట్ ఆరా లాగా ఇట్లా కంప్లీట్ ఆకారం కనిపించింది శివుడిది. ఓం అనే అది కూడా కనిపించింది, ఓం శబ్దం కూడా. అది చూసి అబ్బా ఎంతో అద్భుతంగా ఫీల్ అయినాను. తర్వాత ఏమో ఒకసారి మా పాపను కూడా ధ్యానం చేయించాలని ఎందుకో నా మనసులో అనిపించింది. అలాగే ఒకసారి యూట్యూబ్లో వీడియోస్ చూస్తుంటే వంశీ సార్ వీడియో ఒకటి కనిపించింది. అది చూసాను. చూసినాక వంశీ సార్ వీడియోస్ అలాగే వస్తుంటే చూస్తూ ఉన్నాను. తర్వాత వంశీ సార్ వీడియోస్లో చాలా బాగా నచ్చింది. నేను మా వారు చూసి అందులో కర్మ ధ్యానం, కర్మ విపాక ధ్యానం గురించి తెలుసుకున్నాము. తెలుసుకొని మళ్ళీ ఒకసారి లైట్ వర్కర్స్ టీవీలో కూడా గ్రూప్లో కూడా జాయిన్ అయిపోయినాక అక్కడ అనిరుద్ధ మేడం గారు మార్నింగ్ 7, ఈవినింగ్ 7 కర్మ విపాక ధ్యానం స్టార్ట్ చేశారు 15 డేస్. అందులో నేను, మా పాప, మా వారు కూర్చొని కర్మ విపాక ధ్యానం చేశాము. ఆ కర్మ విపాక ధ్యానం చేసిన 1 వీక్ లోనే అనుకుంటా, వన్ వీక్ లోనే మాకు ఒక విజన్ కనిపించింది. ఏంటంటే ఒక ట్రక్కు వచ్చి మా కారు వైపు దూసుకుంటూ వచ్చినట్టు నాకు కనిపించింది. మా పాపకేమో మా కారు వచ్చి మా కారుని ఢీకొని మా కారు ఇట్లా బోల్తా పడి పోయినట్టు కనిపించింది. నేను అడిగాను మా పాపకి, ఎవరెవరు ఉన్నాము అంటే నువ్వు నేను వెనక కూర్చొని ఉన్నాం మమ్మీ అని చెప్పింది. చెప్తే అబ్బా నాకేమో ఒకటి ట్రక్ వస్తున్నట్టు కనిపించింది, మా పాపకేమో ఫుల్గా కనిపించింది. నేను మా పాప ఉన్నట్టు ఆ కారు బోల్తా పడినట్టు కనిపించింది. కనిపించినాక ఇంకా అది కర్మే, రాబోయే కర్మ చూసుకున్నాం అనేసి ఇంకా అలాగే మార్నింగ్ ఈవినింగ్ కర్మ విపాక ధ్యానం 1 month 2 months అలాగే చేస్తే ఒకసారి మేము మా పాప కారులో వెళ్తున్నాము. ముందు డ్రైవర్ ఉన్నాడు, డ్రైవరే నడుపుతున్నాడు కారు. అప్పుడు వెళ్తూ ఉంటే ఒక జీప్ లాంటిది వచ్చి మాకు ఢీకొనింది. అంటే చిన్నగా టైర్కి తాకింది. ఆ కర్మ చిన్న కర్మతో పోయింది. ఎంతో పెద్ద కర్మ అన్నమాట. కర్మ విపాక ధ్యానంతో చిన్నగా అయిపోయింది. ఒకసారి కూడా ఇలాగనే అట్లానే మా పాపను కూర్చోబెట్టి ఓం అని ఓంకారంతో మెడిటేషన్ చేయించేదాన్ని. అప్పుడు ఆ మెడిటేషన్ చేయించేటప్పుడు కూడా చాలా బాగుండేది, చాలా ఎనర్జీస్ వచ్చేవి. ప్లస్ మెడిటేషన్ చేస్తూ చేస్తూ ఒకసారి నేను పడుకున్నాను. పడుకున్నప్పుడు ఒక నది ఉంది. నదిలో నుంచి శివలింగం బయటకు వచ్చి ఆ శివలింగం కు 4 శివుడు ముఖాలు ఉన్నాయి. అలాంటిది కనిపించింది నాకు శివలింగం. ఆ నది ఎక్కడా అని నేను అనుకుంటున్నాను మనసులోనే పడుకొని. ఇది ఎక్కడ అనగానే నాకు ఇన్నర్ వాయిస్ వినిపించింది ఒకసారి, ఇది గాణగాపూర్ అని చెప్పిండ్రు. ఓహో, నాకు గాణగాపూర్ కూడా దర్శనం అయిందా, ఎంతో అద్భుతం అనేసి అనుకున్నాను. అనుకొని ఇంకా గాణగాపూర్ కూడా ఒకసారి వెళ్ళాలని నా మనసులో అనుకున్నాను. మా పాప కూడా ఎన్నో కర్మలు చూసుకుంది. నేను కూడా ఎన్నో కర్మలు చూసుకున్నాను. రోజు 1 అవర్ సార్ చెప్తారు కదా, రోజు 1 అవర్ ధ్యానం చేయాలి, తర్వాత నైట్ 72 బ్రెత్స్ చేసి పడుకోవాలి, లేకపోతే కర్మ విపాక ధ్యానం అన్న చేసి పడుకునేవాళ్ళం. నేను ఎన్నో కర్మలు చూసుకున్నాను. ఎన్ని కర్మలు అంటే ఒక 25-30 కర్మల దాకా చూసుకున్నాను. ఒక ఎగ్జాంపుల్కి ఓ 4 కర్మలు చెప్తాను. ఒకటి ఏంటంటే ఒక జన్మలో అనుకుంటా, ఒక తాగుబోతునయ్యుండి భార్య పిల్లల్ని బాగా కొట్టి హింసించి బాధించేదాన్ని. ఎంతగా అంటే అంతగా బాధించేదాన్ని. ఒక ఒక ఇంకో ఇంకో కలలో ఏమో, ఇంకో డ్రీమ్లో ఒక బాగా షాడిస్ట్ హస్బెండ్ అయ్యుండి ఆ భార్యను ఎంతో ఇదిగా టార్చర్, ఇంకా నేను చెప్పలేను అనమాట, అంత ఇదిగా టార్చర్ పెట్టాను. ఇంకో కలలో ఏమో ఇంకో దుష్కర్మ ఏంటంటే ఒక గ్యాంగ్స్టర్ అనుకుంటా, నీగ్రోగా ఉన్నాను. నీగ్రోగా ఉండి ఆ గ్యాంగ్స్టర్ ఉండి ఒక రూమ్లో 5-6గురిని కూర్చోబెట్టి ఆ తలకి ఏదో వైర్ చుట్టేసి షాక్ ఇచ్చి ఎంతో హింసను వాళ్ళకి అంటే అనుభవింపజేశాను. ఇంకో కలలో, ఇంకో జన్మలో ఏంటంటే అప్పుడు కూడా ఏదో ఒక రౌడీ లాగా ఉండి ఇంకో అతనితో ఆ రాడ్లు పెట్టుకొని కాల్చేసి ఎవరినో గుచ్చుతున్నట్టుగా చూసుకున్నాను కర్మ. అంటే ఎన్నో కర్మలు చేశాను. ఇంకో జన్మలోనేమో ఏమంటారు, ఒక డాక్టర్ నన్ను అహంకారంతో ఒక ఏమంటారు డెలివరీ అవుతున్న ఒక స్త్రీని, బయటే డెలివరీ అయిపోయింది ఆమె రోడ్డు మీదే, వాళ్ళ అమ్మే పాపం డెలివరీ చేసి అంబలికల్ కార్డ్ కూడా కట్ చేస్తే నేను వెళ్ళి ఇంకా చూసి కాపాడకుండా నేను వెళ్ళి వాళ్ళ మీదే ఉల్టా అరుస్తున్నాను అనమాట. ఏంటి డెలివరీ అయ్యి ఇలా అయిందని ఇంకేదేదో నెగటివ్ అరుస్తున్నాను. ఒక డాక్టర్ నయ్యుండి కాపాడే కాకుండా ఇంకా ఉల్టా వాళ్ళపైన అరిచి ఎంతో అలా ఎంత మందితో చేశాను, అట్లా ఎన్ని దుష్కర్మలు చేశానో నాకే తెలియదు. ఒకానొక జన్మలో అయితే కార్మికుడిని ఉండి ఒక పాపని ఏదో పైనుంచి కింద పడిపోతే దెబ్బ తగిలితే తలకి, అది నేను చేయలేదని చెప్తున్నాను వాళ్ళ పేరెంట్స్కి. ఇంకో జన్మలోనేమో ఒక హంతకుడినే ఏమో మరి అదేమంటారు, ఒక బాగా టార్చర్ పెట్టి ఇట్లా చూసుకున్నాను అనమాట. ఎన్ని కర్మలు చూసుకున్నాను నేను. ఇంకా చెప్పబోతే చాలా ఉన్నాయి, చాలా చాలా కర్మలు ఉన్నాయి. అవన్నీ కూడా విపాకం చేసుకోవాలని డైలీ కర్మ విపాక ధ్యానం చేస్తాము, మార్నింగ్ నైట్ పడుకునే ముందు. ఇది నా ఆత్మ అనుభవాలు. ఇవే నాకు మెడిటేషన్ ద్వారా వచ్చిన అనుభవాలు. అందరికీ నా ఆత్మ ప్రణామాలు. మేడం.